అమ్మ మీకు అందరికీ వందనాలమ్మ. నాకైతే ముగ్గురు పిల్లలమ్మ. ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబునమ్మ. మూడు సంవత్సరాలు బయట చేసి వచ్చారమ్మ దుబాయ్లోన. దుబాయ్లో చేసి వచ్చాకమ్మ ఇంటికి వచ్చారమ్మ. ఇంటికి వచ్చాక ఇలాగా నీరసంగా ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లారమ్మ. తీసుకెళ్ళాక టెస్టుల ద్వారాగా రెండు కిడ్నీలు చిన్నవి అయిపోయినాయి అని అన్నారమ్మ. ఇంకప్పటి నుంచి మేము హాస్పిటల్కి తిరుగుతూనే ఉంటున్నాము, డబ్బులు ఏతానే ఉంటున్నాము. మేము ఉన్నదంతా అమ్మ సంవత్సరం పట్టించి మాకున్నదంతా మేము దే మేము ఖర్చు పెట్టుకుంటున్నాము. కిడ్నీలు రెండు చిన్నవి అయిపోయినాయి కాబట్టి ఇంకా మా దగ్గర అయితే మేమేమీ చేయలేని స్థితిలో ఉన్నామమ్మ. కిడ్నీ అయితే మీరు మార్చాలంటున్నారమ్మా. మా దగ్గర అయితే ఏమీ లేవమ్మా. కిడ్నీ మార్చుకుంటాక పది లక్షల దాకా అవుతుంది అంటున్నారమ్మా. మీకు అందరికీ వందనాలమ్మా. మీరు నా అమ్మ మీరంతా నా సాయం చేయండి.